కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం ఆటో డ్రైవర్ల పాలిట శాపంగా మారింది. దీంతో ఆటో నడుపుకుని జీవనం సాగించేవారు ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు. సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం కళ్లేపల్లికి చెందిన బుర్ర కరుణాకర్ గత కొంతకాలంగా karimnagar రామ్నగర్లో ఆటో నడుపుతూ జీవనం కొనసాగిస్తున్నాడు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించిన నేపథ్యంలో ఆటో ఫైనాన్స్కు డబ్బులు సర్దుబాటు కావడం లేదని భార్యతో చెప్పుకొని బాధపడుతుండేవాడు. కుటుంబ పోషణ భారంగా మారడంతో మనస్తాపానికి గురైన కరుణాకర్ karimnagar లోని మార్కెట్ ఆవరణలో పురుగుల మందు సేవించాడు. అనంతరం ఈ విషయం భార్య పావనికి ఫోన్ ద్వారా తెలుపగా ఆసుపత్రికి తరలించిన కొద్దిసేపటికే ఆయన మృతి చెందాడు. karimnagar లో పోస్టుమార్టం అనంతరం మృతదేహాన్ని కల్లేపల్లికి తరలించి అంత్యక్రియలు కావించారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఆటో కార్మికులను ఆదుకోవాలని కోరుతున్నారు. తోటి ఆటో డ్రైవర్లు మృతుని కుటుంబానికి పది లక్షల ఎక్స్ గ్రేషియా చెల్లించాలని డిమాండ్ చేశారు.
ఇరవై ఏళ్ళ నుండి karimnagar లోనే ఆటో వృత్తి చేసుకుంటూ బతుకుతాడు. ఈ ఫ్రీ బస్సు వల్ల అతనికి ఆర్థిక సమస్యలు ఎక్కువై అతను సూసైడ్ చేసుకోవడం జరిగింది. దయచేసి ప్రభుత్వం ద్వారా ఏమన్నా ఎక్స్గ్రేషియా ఐదు లక్షలన్నా పది లక్షలన్నా ఇవ్వాలని కోరుతున్నాము. అతనికి ఒక బిడ్డ, ఒక కొడుకున్నాడు. చాలా బీదవాడు. ఆటో నడిస్తేనే అతనికి కుటుంబం నడుస్తుంది. దానివల్ల కొంచెం బాగా మానసిక వేదనకు గురై ప్రభుత్వం పెట్టిన ఫ్రీ ఆర్టీసీ వల్ల ప్రభుత్వం పెట్టిన ఫ్రీ ఆర్టీసీ వల్ల మనోవేదనకు గురై ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. దయచేసి ప్రభుత్వం ఐదు లక్షల పది లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని కోరుతున్నాం.